మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు. గురుగారు, ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే చాలా మంది చదువులు అయిపోతున్నాయి, ఎడ్యుకేషన్ అయిపోతుంది, కానీ జాబులు అనేది అంత తొందరగా దొరకట్లేదు.
అవును.
చాలా ఇయర్స్ చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉంటున్నారు, ఉద్యోగాలు దొరకక.
ఓకే.
అసలు ఎందుకు వల్ల ఈ సమస్య ఎదురవుతుంది? దీనికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా చేసుకోవడానికి?
అంటే ఒక ఈ మీరు అడిగిన ప్రశ్న ప్రస్తుత సమాజంలో ఎదుర్కొంటున్న చాలా ముఖ్యమైన సమస్య ఇది.
ఉమ్,
ఉద్యోగం ఇవాళ స్పీడ్ యుగంలో జీవన విధానంలో ఉద్యోగం ఒక్కసారి కానీ పోతే రావటం కష్టం కింద ఉంది.
ఉమ్,
విద్య పూర్తయిన తర్వాత కూడా ఉద్యోగం వచ్చే వరకు కూడా ఆతృత ఆందోళనతో ఉండాలి వాళ్ళు అందరూ.
ఉమ్,
అయితే ఉద్యోగము, విద్య ఉద్యోగము అనేది జ్యోతిష్ శాస్త్రంలో గ్రహరీత్యా చూసుకుంటే బుధునికి ఆ కారకత్వం ఉంది, బుధగ్రహానికి.
ఉమ్,
నెక్స్ట్ రాజ్యాధిపతి 10th house వృత్తిని తెలియజేస్తుంది. లగ్నము మెన్షన్ చేసి రెండింటి యొక్క బలాబలాలు చూసుకోవాలా.
ఉమ్,
విద్యకు వచ్చేటప్పటికి సెకండ్ హౌస్, ఫిఫ్త్ హౌస్, రెండవ ఇల్లు, ఐదవ ఇల్లు జ్యోతిష్ శాస్త్ర కొండల్లో వీటిని పరిశోధించుకుని అతని యొక్క విద్యా సామర్థ్యము, ఈ యొక్క ఉద్యోగ సామర్థ్యాన్ని బేరీజ్ చేసుకుని జ్యోతిష్ శాస్త్ర కోణంలో నిర్ణయించాలి.
ఉమ్, ఉమ్,
అవి అందరికీ ఒకే విధంగా ఉండవు.
ఉమ్.
అయితే కొందరికి అనుకూలంగా ఉంటే కొందరికి అనుకూలంగా ఉంటుంది, కొందరికి అననుకూలంగా ఉంటుంది.
ఓకే.
అననుకూలంగా ఉండేవాళ్ళు ఏం చేయాలి?
ఉమ్,
అనుకూలంగా ఉండేవాళ్ళు కొద్దిగా ఏదో చిన్న చిన్న రెమెడీ చేస్తే పొందుతూ ఉంటారు జాబ్స్.
ఓకే.
అది ఓకే.
ఉమ్,
అది జ్యోతిష శాస్త్రం చూసుకుని నిర్ణయించాలి, వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించాలి అంటే.
ఉమ్,
ఈ రాని వాళ్ళకి ఈ యొక్క నేమ్ పేరుని సంఖ్యాశాస్త్రపరంగా సరి చేసుకుని అవి కానీ రాస్తూ ఉంటే జాబ్ వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. దాదాపు 90% డెఫినెట్.
ఉమ్,
అప్పటికీ రాదు అనుకోండి, ఆ సంఖ్యాశాస్త్రంగా పేరు రాస్తున్నప్పటికీను అప్పుడు జాతి రత్నధారణ చేసుకోవాలి. దానికి ఆ జ్యోతిష్ శాస్త్ర కోణంలో రత్నం ఏది బాగుంటుంది, ఈ రత్నం ఏది ధరించే ఉంటుంది అనేది నిర్ణయించుకుని రత్నధారణ చేసుకుంటే అప్పుడు పరిష్కారం అవుతుంది.
ఓకే. ఉమ్,
ఈ రెండు చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా జాబ్ ఇంటర్వ్యూ దాకా వెళ్తున్నాం, ఫెయిల్ అవుతున్నామండి, అక్కడ వరకు వెళ్ళామండి అని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు మా దగ్గరికి.
ఫెయిల్ అవుతుంది. ఓకే. ఉమ్,
అవ్వలేదండి ఎగ్జామ్. ఎందుకు రీసెంట్ ఉదాహరణ, ఒక 3 months back ఒక తండ్రి వచ్చారు మా దగ్గరికి.
ఉమ్,
ఓ తండ్రి వచ్చి అతను ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లలు, బాగా ఉన్నత చదువులు చదివారు, జాబులు లేవు.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ జాబులు లేకపోగా వివాహం కూడా కాలేదు, చాలా బాధతో ఉన్నారు పాప. ఇట్లా అడిగారు. నేను చూశాను, ఈ నేమ్ కలెక్షన్ చేస్తేనో లేకపోతే ఇది చేస్తేనో కుదరదు. ఎందుకంటే ముగ్గురు జాతకాలు ఒకే విధంగా ఉండవు, వేరువేరుగా ఉంటాయి.
ఉంటాయి. అవును.
మూడు జాతకాలు ఒకే విధమైన ఆన్సర్ ఇస్తుంది కదా.
అవును.
కాబట్టి ఇది జ్యోతిష్ శాస్త్ర కోణంలో పరిష్కరించడానికి కూడా సాధ్యపడకపోవచ్చేమో అని నేను అన్నాను.
ఉమ్,
వాస్తు కోణంలో అయితే ఒక గృహంలో ఉన్న వాళ్ళందరికీ ఒకే సమస్యను ఒకే ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళది వాస్తు కోణంలోకి వెళ్తుంది.
ఒకటే.
అది జ్యోతిష్ కోణంలో అనేటప్పటికి ముగ్గురిది వేరువేరు జన్మ నక్షత్రాలు ఉంటాయి, వేరువేరు భర్తలు ఉంటాయి, వేరువేరు జాతక ప్రభావాలు ఉంటాయి.
ఓహో! ఓకే. హ్మ్.
కానీ ముగ్గురికి ఒకే విధంగా ఉంది, వివాహాలు కాలేదు, ఉద్యోగాలు రావట్లేదు.
ఓకే.
అది వల్ల వాస్తు తప్పు అయి ఉంటుందండి, గృహం వాస్తు చేసుకోండి అండి అన్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన రిక్వెస్ట్ చేస్తే వెళ్ళాం, వాస్తు కోణంలో అక్కడ తప్పు ఉంది, బలమైంది, అది సరి చేసుకున్నాం.
హ్మ్.
సరి చేసుకున్న తర్వాత నేమ్ కరెక్షన్ చేసి ఇచ్చాం. వెంటనే జాబ్స్ ముగ్గురికి వచ్చినాయి.
హ్మ్.
నెక్స్ట్ ఒక పాప కూడా మ్యారేజ్ చాలా టాపెస్ట్ మ్యాచ్ ఒకటి సెట్ అయిందండి అని చెప్పారు.
నైస్.
ఓకే అంటే చాలా thanks అని చెప్పి వెళ్ళారన్నమాట.
హ్మ్.
అట్లా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ యొక్క విద్యా ఉద్యోగాల విషయంలో నేమ్ కరెక్షన్ బాగా పనిచేస్తుంది.
హ్మ్.
నార్మల్ పీపుల్ దాదాపు ఆల్మోస్ట్ న్యూమరాలజికల్గా కానీ చేస్తే ఎంత 1 మంత్కే పాజిటివ్ వచ్చేస్తుంది నేమ్ కరెక్షన్ చేస్తే.
అవును. వచ్చేస్తుంది. హ్మ్.
నేమ్ కరెక్షన్ అట్లా చేసుకుని జాగ్రత్తగా రాయాలి అది. నెక్స్ట్ కొన్ని తాంత్రికమైన ఇవి కూడా ఉంటాయి, తాంత్రికం కూడా ఉంటుంది.
ఓహో! ఓకే. ఉంటాయి. ఆ!
తాంత్రికంలో ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హోమం అంటే అందరూ చేయలేరు.
అవును.
హోమం చేసి జాబ్ కోసం అంటే అది సాధ్యపడదు.
సరే.
పెద్ద సమస్యలకైతే హోమాన్ని ప్రిఫర్ చేస్తాం, చిన్న సమస్యలకు హోమాలు చెప్పడం అనేది సాధ్యపడదు.
అవును. హ్మ్.
కొన్ని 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 వస్తువులు, ఉదాహరణ ఇప్పుడు బాబాగారి ధుని ఉంది, అది కూడా హోమగుండం లాంటిది.
హ్మ్. హ్మ్.
బాబాగారి ధుని, నవధాన్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ గ్రహశాంతి కోసం ఈ నవధాన్యాలని పట్టుకుని ఒక 5 days ఆ గురు హోరా కానీ దొరికితే గురు హోరాలో కానీ తిరగాలి.
హ్మ్. హ్మ్.
లేదు అంటే జ్యోతిష్ శాస్త్రం ఆయన యొక్క జాతక కుండల్ని బట్టి ఏ గ్రహ దోషం ఉందో ఆ గ్రహ శాంతి చేసుకుంటానికి కానీ ఆ జపాలు ఇవన్నీ ఖర్చుతో కూడుకుని ఉంటాయి కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన విత్తనాలు ఈ నవధాన్యాల్లో పట్టుకుని ఆ దుని చుట్టూ 9 రౌండ్లు వేసి ఆ దునిలో కానీ వేస్తే ఆ గ్రహశాంతి జరిగి 5 daysకే రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్. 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 ఓహ్! నైస్.
ఇది ఒక మంచి పరిష్కార మార్గం అన్నమాట.
రెమెడీ. హ్మ్.
ఇది మామూలు ఆర్డినరీ వాళ్ళు ఇది జాబు కానీ సమస్య నుంచి బయటపడటానికి ఇది ఒక ఉత్తమమైన మార్గం.
చేసుకోవాలి. హ్మ్.
అటు బలమైనది అయితే నువ్వు వాస్తుకోణంలో చేసుకోవాలి, నార్మల్గా నేమ్ కరెక్షన్కి సరివుతుంది.
హ్మ్.
లేదు రత్నధారణ కూడా ఖర్చుతో కూడుకున్నది, అందరూ చేసుకోలేరు కదా.
హ్మ్. అవును.
కానీ కొన్ని సందర్భాల్లో రత్నధారణ కూడా చేయవలసి వస్తుంది, జాతక ప్రభావం.
హ్మ్.
ఇవి ఎట్లా ఉంటాయంటే జరుగుతున్న ఆయన జాతక రీత్యా జరుగుతున్న దశ అనుకూలమైంది అనుకోండి, చిన్న రెమెడీకే గోల్ అయిపోతుంది, సమస్య రీచ్ అవుతుంది.
సమస్య తీరిపోతుంది. హ్మ్.
అదే కానీ జరుగుతున్న దశ అనుకూలమైన దశ, మంచి దశ కాదనుకోండి, గ్రహరీత్యా ఏదన్నా చెడు దశ అనుకోండి, అప్పుడు పరిహార క్రియలు బలంగా చేయాలి.
హ్మ్. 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 ఓకే.
బలంగా చేస్తేనే దాన్ని ఎదుర్కొనగలం, లేకపోతే ఎదుర్కోలేము.
హ్మ్. ఓకే.
అక్కడే కొంతమంది ఇది చేసి అవ్వలేదు పని అంటానికి, అయ్యింది అంటానికి కూడా వ్యత్యాసం, డిఫరెన్స్ అదన్నమాట.
అవును.
ఏది చేసినా మానవ యొక్క మనుగడ, మానవుడు యొక్క ఆ జిజ్ఞాసను కానీ అనుభూతులను కానీ సక్సెస్ చేసుకోవటానికి చేసే ప్రయత్నాల్లో ఇవన్నీ.
హ్మ్.
ఇంకా నేమ్ కరెక్షనే కాకుండా, జ్యోతిష్ శాస్త్రమే కాకుండా వాస్తులో కూడా మీరు కొన్ని ట్రిక్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ జాబ్ రాని వాళ్ళు కానీ ఇది కానీ.
హ్మ్.
ఇప్పుడు వాయువ్యం మూల అంటే వాళ్ళ గృహంలో వాయువ్యం వెస్ట్ నార్త్ కార్నర్లో ఉండే రూములు,
హ్మ్.
ఇతర దేశాలలో ఉద్యోగము, ఇతర దేశాల చదువులకు సంబంధించి విదేశాలలో నుంచి ఇది అనుకోండి, అక్కడ గ్లోబుని పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
గ్లోబు కానీ చిన్న గ్లోబు కొని కానీ వాయుమూల కానీ పెట్టుకొని, నెక్స్ట్ శంకర్లు వారు ఈ యొక్క ఈటికి కూడా ఇచ్చారు కొన్ని తాంత్రిక విద్యలు, ఈ మంత్రశాస్త్రాన్ని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ చేసుకుని ఇప్పుడు ఏ గ్రహం బ్యాడ్ ఉందో ఆ గ్రహ దశ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రహ దశ, ఆ దశ ఉన్న ఆ గ్రహానికి సంబంధించిన బీజ అక్షరాలతో లిఖించిన రాగిరే కావచ్చు, లేదు అంటే పేపర్ మీదే లిఖించే విధానం ఉంది శంకర్ల వారి యొక్క మంత్రశాస్త్రాన్ని లిఖించి అది తావీదు రూపంలో చేసి వాళ్ళ పేరు, గోత్రము, నక్షత్రాలతో బంధించి దాంట్లో ఆ వాయువు మూల ఒక పిరమిడ్ పెట్టి పిరమిడ్ లోపల కానీ అది పెట్టి ఉంచితే వెంటనే రిజల్ట్ ఇస్తుంది మళ్ళీ జాబ్కి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఉంది.
ఓకే. ఆహా!
అట్లా అక్కడ ఉన్న వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి మనం నిర్ణయం తీసుకుని అడ్వైజ్ ఇవ్వాలి.
హ్మ్. Okay sir.
ఇవి అట్లా చేసుకుంటే సక్సెస్ అవుతుంది. సక్సెస్ కాదు అనేది ఉండదు. కొందరికి అయ్యి కొందరికి అయ్యింది అంటే కాకపోవటానికి కారణం ఏంటో వెతికి పట్టుకోవాలి.
పట్టుకోవాలి.
అది.
నిజమే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.